అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో చికెన్ మసాలాని అలాగే బిర్యానీ మసాలాని ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఇక్కడ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో పర్ఫెక్ట్ కొలతలతో మీరు ఈ బిర్యానీ మసాలా కానీ చికెన్ మసాలా కానీ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనమైతే చికెన్ మసాలా రెసిపీ చూసేద్దాము, తయారీ చూద్దాము. నేను ఇక్కడ చెప్పిన ఇంగ్రీడియంట్స్ని నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా చేశారంటే బ్రాండెడ్ చికెన్ మసాలా కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ మసాలాని చికెన్ కర్రీస్ ఫ్రైస్లోకి వేసుకుంటే కూర గుమగుమలాడుతూ ఉండడమే కాకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, దీని తయారీ చూద్దాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దీనికి కావాల్సింది కాశ్మీరీ రెడ్ చిల్లీస్ అండి. ఇవి ఒక 15 నుంచి 20 వరకు తీసుకుని స్టవ్ మీద కడాయి పెట్టి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి దాల్చిన చెక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసి 6 టేబుల్ స్పూన్స్ కొలుచుకుని వేసుకోండి. గ్రామ్స్లో వచ్చేసి 20 గ్రాములు అనమాట. ఇప్పుడు ఇదే కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ల లవంగాల్ని తీసుకోండి. గ్రామ్స్లో వచ్చేసి 20 గ్రాములు. అనాస పువ్వులు అదేనండి స్టార్ ఫ్లవర్స్ 20 తీసుకోవాలి. గ్రామ్స్లో వచ్చేసి 20. నల్ల యాలకులు 2, జాపత్రి 2 తీసుకోండి. ఇలా ఫుల్గా ఉన్న ఫ్లవర్స్ అయితే 2 తీసుకోండి. వీటిని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వేయిస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి పచ్చ యాలకుల్ని తీసుకుని 80 వరకు వేసుకోండి. అలాగే ధనియాల్ని 3/4 కప్ అంటే ముప్పావు కప్పు తీసుకుని, అంటే గ్రామ్స్లో వచ్చేసి 40 గ్రాములు అనమాట, ఇందులో వేసుకోండి. జీలకర్ర వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఇందులోకి 5 వరకు బిర్యానీ ఆకులు తీసుకోండి. ఇవి మీడియం సైజులో ఉండాలన్నమాట. 2 స్టోన్ ఫ్లవర్స్ని తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ నల్ల మిరియాలు, 1 టీ స్పూన్ సోంపు, 2 ఇంచుల డ్రై జింజర్ అదేనండి సొంటి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే జీడిపప్పు వచ్చేసి 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి, అంటే పావు కప్పు అన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. దీన్ని 2 మినిట్స్ పాటు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసే ముందు గసగసాలు 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇలా వేసుకుని ఇందులోకి కరివేపాకుని ఇలా నీడని ఎండబెట్టుకున్న కరివేపాకు అండి ఇది హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. ఇలా కరివేపాకును వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇవి మరీ వేగనవసరం లేదండి. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేడిగా అయితే సరిపోతాయి అన్నమాట. మళ్ళీ ఎక్కువ వేగినట్లయితే వీటి స్మెల్ మారిపోతుంది. తక్కువగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి బాగా చల్లారనివ్వండి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఈ చికెన్ మసాలా మనకి ఫ్రిడ్జ్లో ఉంటే సంవత్సరం పాటు ఉంటుంది. అదే బయట ఉంటే 4 మంత్స్ టు 6 మంత్స్ వరకు ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని చికెన్ ఫ్రైస్లోకి, చికెన్ కర్రీస్లోకి వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలాని ఒక ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలన్నమాట. అంటే వేడంతా పోయే వరకు ఆరబెట్టుకుని తర్వాత మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసుకోవాలి. దీన్ని బయటన్నా ఉంచుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా friends, chicken masala recipe. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.
ఇప్పుడు పర్ఫెక్ట్ కొలతలతో బిర్యానీ మసాలా ఎలా తయారు చేయాలో చూసేద్దాము. చూద్దాము. ఈ బిర్యానీ మసాలాతో బిర్యానీ చేశారంటే చాలా మంచి స్మెల్ రావడంతో పాటు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. బిర్యానీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ మసాలాని ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల చాలా హెల్దీ కూడాను. దీన్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇక్కడ మీకు అన్ని పర్ఫెక్ట్ కొలతలతో పాటు చూపిస్తాను. మీరు ఈ కొలతల్ని ఫాలో అయితే పర్ఫెక్ట్ బిర్యానీ మసాలా రెసిపీ చేసేయచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ధనియాలని తీసుకోండి. ఈ ధనియాల్ని హాఫ్ కప్ అయితే తీసుకోవాలి. అంటే గ్రామ్స్లో వచ్చేసి 30 గ్రామ్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర. ఈ జీలకర్రని 1 టేబుల్ స్పూన్ అయితే తీసుకోండి. తర్వాత షాజీరా తీసుకోవాలి. ఈ షాజీరాని 4 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకోండి. గ్రామ్స్లో వచ్చేసి 10 గ్రామ్స్ అన్నమాట. తర్వాత రెడ్ చిల్లీ తీసుకోండి. వీటిని 25 వరకు తీసుకోవాలి. నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ తీసుకున్నాను. ఇవైతే ఘాటు ఉండవండి, ఇవి మంచి కలర్ ఉంటాయన్నమాట. మీరు ఘాటు ఉన్న మిరపకాయలు అయితే 20 వరకు తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి జాపత్రి. వీటిని 8 తీసుకోండి. 8 అయితే సరిపోతాయి. ఇలా పువ్వుల్లా ఉన్న వాటిని 8 అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క తీసుకోవాలి. దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి హాఫ్ కప్ వరకు తీసుకోవాలి. గ్రామ్స్లో వచ్చేసి 30 గ్రామ్స్ అన్నమాట. తర్వాత మిరియాలు, నల్ల మిరియాలని 2 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకోండి. గ్రామ్స్లో వచ్చేసి 20 గ్రామ్స్ అన్నమాట. తర్వాత ఆ నల్ల యాలకుల్ని తీసుకోవాలి. వీటిని 20 వరకు తీసుకోండి. తర్వాత జాజికాయని తీసుకోవాలి. జాజికాయ చిన్న సైజ్ అయితే ఒకటి తీసుకోండి. అదే పెద్ద సైజ్ అయితే ముప్పావు వంతు అయితే తీసుకోండి. ఇలా అయితే సరిపోతుంది జాజికాయ. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్ లవంగాలు. ఈ లవంగాల్ని 4 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకోండి. గ్రామ్స్లో వచ్చేసి 20 గ్రామ్స్. ఈ స్టార్ ఫ్లవర్స్ని 8 వరకు తీసుకోండి. 8 అయితే సరిపోతాయి అన్నమాట. ఇలా కొంచెం మీడియం సైజులో ఉన్న వాటిని 8 స్టార్ ఫ్లవర్స్ని అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మరాఠీ మొగ్గ. ఈ మరాఠీ మొగ్గని చిన్న సైజులో ఉన్న వాటిని 8 తీసుకోండి. అదే పెద్ద సైజు అయితే 4 తీసుకోండి. సోంపు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అనమాట. 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే స్టోన్ ఫ్లవర్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోవాలి. తర్వాత డ్రై జింజర్ తీసుకోవాలి. మీ దగ్గర సొంటి ఉంటే సొంటి కూడా యూజ్ చేయొచ్చండి. నేను ఇక్కడ అల్లాన్ని ఎండబెట్టి తీసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి 4 ఇంచులు ఉంటే సరిపోతుంది. అలాగే ఎలైచి 60 వరకు తీసుకోవాలన్నమాట. పచ్చి యాలకుల్ని 60 వరకు తీసుకోవాలి. గ్రామ్స్లో వచ్చేసి 15 గ్రామ్స్ అన్నమాట. ఈ పచ్చి యాలకుల్లో పావు వంతు అంటే ఒక 15 వరకు ఇందులో వేసుకోవాలి. మిగతావైతే పక్కన పెట్టేసుకోండి. ఇవి ఇందులోకి కలపకూడదు, విడిగా పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత మరొక ప్లేట్ తీసుకుని ఇందులోకి పుదీనా ఆకుని నీడని ఎండబెట్టుకుని తీసుకున్నానండి.
ఇది ఒక పావు కప్పు వరకు ఉంటుంది. దీనివల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కసూరి మేతిని 4 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకోవాలి. ఈ కసూరి మేతి మనకి మార్కెట్లో దొరుకుతుంది, లేకపోతే మెంతాకుని ఎండబెట్టి తీసుకోవచ్చు. అలాగే నాటు గులాబీ రేకుల్ని 4 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. ఇవి మనం ఇంట్లో ఎండబెట్టుకున్నా సరే, లేదంటే మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి. నాటు అయితేనే మంచి స్మెల్ వస్తాయండి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఎండలో పెట్టి ఎండబెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఎండలో పెట్టినట్లయితే ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి మసాలా. అదే మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కనుక ఎండలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటన్నింటినీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి అది హీట్ అయిన తర్వాత ముందుగా ఎండుమిర్చిని వేయించుకుని పక్కకు తీసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ కొలతలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఎండుమిర్చిని వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలోకి మిగతా మసాలా ఇంగ్రీడియంట్స్ని వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా కలుపుతూ వేయించుకోవాలి. అప్పుడే ఇవన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి అన్నమాట. ఇందులోకి కసూరి మేతి, గులాబీ రేకులు, పుదీనా ఆకును వేయకూడదండి, అవి విడిగా వేయించుకోవాలి. మసాలా ఇంగ్రీడియంట్స్ని మాత్రమే వేసి వీటిని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా వేయించడం వల్ల ఇందులో ఉన్న ఫ్లేవర్స్ బయటకు వచ్చి మంచి సువాసన అయితే వస్తుంది. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుని వీటిని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలోకి గులాబీ రేకులు, కసూరి మేతి, పుదీనా ఆకును వేసి 2 మినిట్స్ మాత్రమే వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు అదే మసాలాల్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక్కడ మనం ఈ యాలకుల్ని కొద్దిగా మిరియాలు వేసి పక్కన పెడుతున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నింటినీ కూడా బాగా చల్లారనివ్వండి. చూసారు కదా, ఇవి బాగా చల్లారాయి. చల్లారిన తర్వాత ఇవన్నీ ఇలా నలపగానే మనకి స్మాష్ అయిపోతాయండి ఈజీగా. అప్పుడే ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి వీటన్నింటినీ. వీటిని గ్రైండ్ చేసుకునేటప్పుడు పల్స్ మోడ్లో పెట్టి గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకి ఇవి కోర్స్గా గ్రైండ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ నేను 2 పార్ట్స్గా తీసుకుని గ్రైండ్ చేశాను, ఎందుకంటే మొత్తం అంతా కూడా ఒకేసారి గ్రైండ్ అవ్వదని 2 పార్ట్స్గా తీసుకుని గ్రైండ్ చేశాను. ఇక్కడ చూడండి, ఇది ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపును అయితే యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి దీన్ని. మిగతా పార్ట్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీని పల్స్ మోడ్లో పెట్టి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం యాలకుల్ని కొంచెం మిరియాల్ని తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని వేసి ఒక్కసారి మాత్రమే మిక్సీని తిప్పండి. అంటే 1 to 2 times మాత్రమే పల్స్ మోడ్లో పెట్టి తిప్పండి. ఇవి ఎక్కువ గ్రైండ్ అవ్వకూడదు అనమాట. జస్ట్ మనకి అవి పగిలితే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా వచ్చిందనమాట. ఈ కన్సిస్టెన్సీలో మనకి మసాలా అయితే తయారైంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్ తీసుకుని అది కూడా తడి లేకుండా పొడిగా ఉండాలన్నమాట. ఒకసారి గ్లాస్ జార్ని ఎండలో పెట్టుకుని అప్పుడు ఈ మసాలాని ఇందులోకి స్టోర్ చేసుకోండి. ఈ మసాలా మనకి బయట ఉంటే 4 to 6 months వరకు ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ అయినా పాడవకుండా ఉంటుందండి, అదే సువాసనతో అదే రుచితో. చూసారు కదా ఫ్రెండ్స్ బిర్యానీ మసాలా. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Thank you.